Hi friends, welcome to S L V crazy vlogs. ఇక్కడ మేము దొడ్డాపురం స్ట్రీట్లో, తిరుపతి దొడ్డాపురం స్ట్రీట్లో ఉన్నాము. ఇక్కడ చూడండి, ఇరవై ఆరు వేల ఎనిమిది వందల పదకొండు పంచముఖి రుద్రాక్షలతో స్వామివారిని తీర్చిదిద్దారు. ఇక్కడ చూడండి, బొజ్జగణపయ్యని ఎంత అందంగా చూడ చక్కగా ఉంది ఫ్రెండ్స్. మీకు వీడియోలో కంటే డైరెక్ట్గా అసలు ఒక్కొక్క రుద్రాక్షని విడివిడిగా చూస్తూ స్వామివారిని చూస్తుంటే అని అంత అందంగా ఉన్నారు స్వామివారు. కళ్ళు కానీ ఆ రుద్రాక్షలతోటే అన్నీ తీర్చిదిద్ది తర్వాత మళ్ళీ గోల్డ్ కలర్ బార్డర్తో స్వామివారిని అలంకరించారు. ప్రతి చోట ఇక్కడ చూడండి, చేతికి స్వామివారికి చూడండి, ఇక్కడ చూడండి చెయ్యి కూడా అంతా ఎంత అలంక ఎంత అందంగా. కింద మూసకము చూడండి, మూసకాన్ని కూడా రుద్రాక్షలతోనే చేశారు, పంచముఖి రుద్రాక్షము. ఇక్కడ లోకల్లో మీరు ఎవరైనా ఉంటే తప్పకుండా స్వామివారిని చూడండి ఫ్రెండ్స్. అంత అందంగా ఉన్నారు స్వామివారు. తిరుపతి దొడ్డాపురం స్ట్రీట్ ఇది. అంటే రెడ్డి రెడ్డి కాలనీలో ఎంటర్ అయ్యే చోట అనుకోండి. మీకు ఇంకా డీటెయిల్గా చెప్తున్నాను అడ్రస్సు. లేదంటే ఈ పెద్ద మార్కెట్ లైన్లో అదే పెట్రోల్ బంక్ ఉంది, అక్కడైనా మీకు ల్యాండ్ మార్క్ చెప్తున్నాను నేను. ఆపోజిట్ స్ట్రీటే ఇది. అదే ఆపోజిట్లో నేరుగా వచ్చే సందే దొడ్డాపురం వీధి, అక్కడే ఉన్నాడు ఈ వినాయక స్వామి. చూడండి, మీకేమంటే లోకల్లో ఉన్న వాళ్ళు చూస్తుంటే మీకు ఒక ఐడియా వస్తుందని నేను డీటెయిల్గా చెప్పాను. చూడండి, స్వామివారి మా అబ్బాయి అంటున్నాడు బొట్టు కూడా అందంగా చేశారు స్వామివారికి అంటున్నారు. చూడండి, మీరు కూడా డీటెయిల్గా చూపిస్తాను, రుద్రాక్షాలు కూడా చూపిస్తున్నాను మీకు. చూడండి, ఆ గ్యాపుల్లో స్వామివారి ఆ రుద్రాక్షం గ్యాపుల్లో కూడా మీకు బాగా డీటెయిల్గా తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, బోలో గణేష్ మహారాజ్కి జై. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.